దేనికి లేదు ఉంది ప్రతి ఒక్కరికి నీకైనా నాకైనా మన ఆత్మలో ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడో ఉంటామని కాదు అది నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఎక్కడో పెట్టడం కాదు అది మతం నాకు నిజమైన తండ్రి కనిపిస్తాడు నా నిజమైన తండ్రి దగ్గరికి వెళ్ళి నేను హత్తుకుంటాను ఆయన నా కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడి చేస్తాడు దాట్ ఈస్ వాట్ యువర్ ఫాదర్ ఈస్ డూయింగ్ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు దానికి మాత్రమే ఉంది మరణం తప్పదు ప్రతి ఒక్కరికి నీకైనా నాకైనా మనకంటే ముందు పోయిన వారికైనా మన తరువాత పోయేవారికైనా మరణం తథ్యం మరణం డెత్ ఈస్ ది ఓన్లీ గ్యారంటీ ఇన్ దిస్ వరల్డ్ దాన్ని మించిన గ్యారంటీ ఏది లేదు కానీ దానికంటే బెటర్ గ్యారంటీ ఇంకొకటి ఉంది అదేమిటి అని అంటే మా నాయన తన శరీరాన్ని నాటి మూడు దినములైన తర్వాత బయటకు తీసి అంటున్నాడు మరణమా నీ ముళ్ళెక్కడా అని పిలుస్తున్నాడు ఈ రాత్రి నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఈ నిబంధన యొక్క సారాంశం ఐదు రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏమిటో తెలుసా పునరుత్నం రూపాంతరము యొక్క చరమగీతం పునరుత్నం ఎప్పటికీ వాడిపోయినటువంటి శరీరాలు ఆయన అలా వస్తాడు ఆయన్ను మీరు చూస్తారు గుర్తుపడతారు మాట్లాడతారు యూ కెన్ టచ్ హిమ్ యూ కెన్ టచ్ మీ మీరు నన్ను కూడా చూస్తారు ఏ బట్టని తీసుకుని వచ్చాక మా ఊరికి నువ్వు పేరు ప్రవీణే కదా యూ విల్ ఆస్క్ మేల్స్ నేను ఏ బాగున్నావా అని అడుగుతాను నేను మిమ్మల్ని దిస్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ దాట్ ఈస్ ద హోప్ దట్ వీ హ్రైస్తవులకి ఉన్నటువంటి హోప్ క్రైస్తవుడికి ఉన్నటువంటి నిరీక్షణ మన ఆత్మలో ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడో ఉంటామని కాదు అది అరిస్టాట్ క్షమించండి ప్లెటో చెప్పినటువంటి ఒక మిథాలజీ ప్లెటో చెప్పినటువంటి ఫిలాసఫీ ప్లెటో తరువాత నియోప్లెటోనిజంగా మారింది దాని నుంచే భగవద్గీతను రాశారు నాస్టిసిజం అరిస్టాటిలియన్ థియరీ మరియు ప్లెటోనిక్ థాట్ ఈ మూడింటిని కలిపితేనే భగవద్గీత యొక్క సారాంశం బైబిల్ అది కాదు పురాణముల యొక్క సారాంశం అది బైబిల్ ఆత్మల గురించి మాత్రమే మాట్లాడదు బైబిల్ నీ శరీరముతో కూడి సశరీరుడై తిరిగి లేచినటువంటి యేసు క్రీస్తు మీ నాయన అలాగే నువ్వు లేస్తావు అలాగే నువ్వు బయటకు వస్తావు ఇప్పుడున్న దానికంటే అందంగా నాకు బహుశా కొంచెం ఇంటికి లెక్కి వస్తాయి నాకు బహుశా లొట్టపను ఉండదు నేను బహుశా ఇప్పుడులాగా కాకుండా అందంగా కనిపిస్తా ఇప్పుడు కేవలం నా భార్యకే అందంగా కనిపిస్తా దాట్ ఈస్ యూ గోయింగ్ టు బి యోర్ ఫ్యూచర్ అది ఫ్యూచర్ నీకు అర్థమవుతుందా మీ నాయన ఏం చేస్తున్నాడు నా వి కెన్ యూ రీడ్ ఎఫిషియన్స్ చాప్టర్ ఎఫ్ఎస్కి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవోచనం ఆయనకు ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను మీ నాన్న ఏం చేస్తున్నాడు అనేది మీకు గుర్తు చేసి ముగిస్తాను ఆయన ఏం చేస్తున్నాడు అనంటే చదవండి సంకల్పం దేవునికి ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పాన్ని బట్టి ఆయన పరలోకమందున్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తాన్ని క్రీస్తునందు ఏకంగా సమకూర్చాలని తనలో తాను నిర్ణయించుకున్నాడు ఆయన నిర్ణయం ఆయన సంకల్పం భూమి ఆకాశములను కలపడం నిన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి ఎక్కడో పెట్టడం కాదు అది మతం నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఎక్కడో పెట్టడం మతం ఫిలాసఫీ ఆయన ప్రణాళిక ఆయన సంకల్పం వేరు ఆయన సంకల్పం ఏమిటి అనంటే భూమి ఆకాశములను కలపటం దేవుని సన్నిధిలో మనుష్యులు బ్రతుకున్నట్లు ఆయన మనతో కాపురం ఉండినట్లు మనుషుని యొక్క ప్రయాణం మూడు దిశలుగా వెళుతోంది మనం చచ్చిపోయి ఎక్కడికో వెళ్ళేది కాదు మన ప్రయాణం మన ప్రయాణం తోటలో మొదలైంది ఆయన ఇచ్చినటువంటి వాగ్దానముల వాగ్దానంతో కూడిన ఆశీర్వాదంతో మొదలైంది ఆ తోటలో ఉన్నటువంటి ప్రయాణం అరణ్యము గుండా వెళుతోంది నగరాల గుండా వెళుతోంది దేవుని రాజ్యము గుండా వెళుతోంది ఆ రాజ్యములో దేవుని సన్నిధి ఆ రాజ్యములో దేవుని ఐక్యత ఆ రాజ్యంలో మనుష్యులందరినీ ఐక్యపరిచేటటువంటి ఆయన చేసిన నిబంధన చివరకు దేవుని రాజ్యము సంపూర్ణముగా ఇంకొక నగరంగా మారబోతోంది ఏంటా నగరం తన భర్త కొరకు అలంకరింపబడినటువంటి పెండ్లి కుమార్తె వలె నూతన ఎరుషల్యము అలంకరింపబడి భూమి మీదకి దిగి రాబోతోంది ఆ నగరంలో మనం నివాసం చేయబోతున్నాం ఆ నగరంలో దేవుడు మనతో కాపురం ఉండబోతున్నాడు ఆయన సన్నిధిలో ఆయన ముఖ కాంతిలో మనం ఉండబోతున్నాం భూమి ఆకాశములు ఐక్యపరచబడి నూతన ఆకాశము నూతన భూమి అనేటటువంటి దేవుని నూతన సృష్టిలో మనం ఉండబోతున్నాం ఇది మన ముందు నడిచిన వారు మనకు వాక్యోపదేశం చేసిన వారు నేర్పినటువంటి సత్యం అర్థమవుతుందా ద రియాలిటీ ద ట్రూత్ ఆఫ్ బైబుల్ ఈజ్ గాడ్ కమింగ్ అండ్ విత్ అస్ దేవుడు వచ్చి మన మధ్య నివాసం చేయటం మనం ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోవటం కాదు దేవుడు వచ్చి మన మధ్య నివాసం చేస్తాడు ఆ నూతన సృష్టిలో తండ్రి లేని నువ్వు తండ్రిని కనుగొంటావు హలో నాకు నిజమైన తండ్రి కనిపిస్తాడు నా నిజమైన తండ్రి దగ్గరికి వెళ్ళి నేను హత్తుకుంటాను ఆయన నా కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడి చేస్తాడు దాట్ ఈస్ వాట్ యువర్ గాడ్ ఈస్ డోయింగ్ దాట్ ఈస్ వాట్ యువర్ ఫాదర్ ఈస్ డోయింగ్ మీ తండ్రి చేసేటటువంటి పని అది